నవరాత్రుల పాటు పూజలు అందుకుంటున్నటువంటి గణనాథులు నిమజ్జనానికి సిద్ధమయ్యారు. ఇప్పటికే ట్యాంక్ బండ్ కావచ్చు, అదేవిధంగా కూకట్పల్లి ఐడియల్ చెరువులో పరిసర ప్రాంతంలో వేలాది విగ్రహాలు ఇప్పటికే నిమజ్జనం చేశారు. అయితే నేను ప్రస్తుతం ఆ బాచుపల్లిలో ఉన్నటువంటి ఓ భారీ గణనాథుని దగ్గర ఉన్నాం. మనం విజువల్స్లో చూసుకోవచ్చు, దాదాపు 30 అడుగుల ఎత్తులో ఉన్నటువంటి భారీ గణనాథుడు ఎలాగైతే ఖైరతాబాద్ వినాయకుడు ఏ విధంగా ఉంటాడో అదే రూపాన్ని పోల్చుకుంటూ ఖైరతాబాద్ బాచుపల్లిలో భారీ వినాయకుడిని తయారు చేశారు. ఖైరతాబాద్లో తయారు చేసినటువంటి శిల్పి ఎవరైతే ఉన్నారో, ఖైరతాబాద్ వినాయకుడిని తయారు చేసినటువంటి శిల్పి ఎవరైతే ఉన్నారో అదే శిల్పి ఈ విగ్రహాన్ని కూడా తయారు చేయడం జరిగింది. గత 25 ఏళ్లుగా కూడా ఇక్కడ వినాయక నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుతున్నారు. అయితే గతేడాది వరకు కూడా 21 ఫీట్ల వినాయకుడిని ప్రతిష్ఠించారు. ఈ ఏడాది 30 ఫీట్ల వినాయకుడిని అయితే ఇక్కడ ప్రతిష్ఠించారు. ప్రస్తుతం అయితే నవరాత్రుల పాటు పూజలు అందుకుంటున్నటువంటి వినాయకుడు ఇప్పుడైతే నిమజ్జనానికి సిద్ధమవుతున్నాడు. ఇప్పుడే కళాకారులు కావచ్చు, అదేవిధంగా ఆ ఆలయాన్ని ఎవరైతే ఆ మన వినాయక నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఇప్పటికే నిమజ్జనానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం కొంతమంది ఇక్కడ నిర్వాహకులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, అసలు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ మీరు వినాయకుడిని ప్రతిష్ఠిస్తున్నారు?
99 నుంచి నిర్వహించడం జరుగుతూ ఉంది. చిన్న చిన్నగా 15 ఫీట్ల నుంచి స్టార్ట్ చేసి ఈరోజు 28-30 ఫీట్ల చెరువు పెట్టినాం. ఈసారి
అంటే ఎందుకంటే ఇంత పెద్దగా సేమ్ ఖైరతాబాద్ గణనాథుడు రూపం ఎలా ఉంటుందో అలాగే ఈ వినాయకుడు ఉంది, ఎందుకు ఆలోచన ఎందుకు వచ్చింది అంటే అలాగే పెట్టాలని చెప్పి?
నాకు ఒక 5 సంవత్సరాల నుంచి ఆలోచన ఉంది, ఎప్పుడైనా సరే ఖైరతాబాద్ వినాయకుడు బాచుపల్లి కూడా తయారు చేయాలి నాకు ఆ కోరిక ఉంది. నేను 5 సంవత్సరాలు శిల్పి గారి దగ్గర తిరుగుతూ ఉన్నాను. ఆయన బిజీగా ఉన్నాడు, టైం దొరకలేదు. ఈ సంవత్సరం మాత్రం టైం ఇచ్చాడు. ఈ యొక్క గణనాథుడిని ఇక్కడ నాకు సేమ్ ఖైరతాబాద్ పోల్చిన వినాయకుడు తయారు చేయాలా అని అడిగితే మళ్ళీ ఆయన వెంటనే ఒప్పుకున్నాడు. అక్కడ కమిటీ వాళ్ళతో కూడా మాట్లాడి ఒప్పుకొని ఈ విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది.
అంటే ఎలా అనిపిస్తుంది, మీ కోరిక నెరవేరింది, ఖైరతాబాద్ వినాయకుని లాగానే ఇక్కడ కూడా విగ్రహం పెట్టాలని అనుకున్నారు, ఆ విగ్రహాన్ని పెట్టారు, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా హ్యాపీగా ఉందండి. ఇక్కడ రోజు వచ్చి అరే ఖైరతాబాద్ పోకున్నా పర్లేదు, ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు, ఇక్కడ కూడా ఖైరతాబాద్ వినాయకుడు లాగానే ఉన్నది వినాయకుడు అని చెప్పి చాలామంది ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలందరూ ఇక్కడ వస్తూ ఉన్నారు. నిజంగా కూడా చాలా ఈ నవరాత్రులు ఎలా గడిచిపోయినా కూడా మాకు తెలవట్లేదు. చాలా హ్యాపీగా జరిగింది. చాలామంది 5 గంటలకు స్టార్ట్ అయితే రాత్రి 1 గంట వరకు పబ్లిక్ ఖాళీ లేదు ఇక్కడ.
అంటే ఆ వినాయకుడు అనగానే ప్రత్యేకంగా లడ్డుకు దానికి స్పెషల్ అట్రాక్షన్ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ కూడా లడ్డుకు ఏమన్నా వేలం పాటేస్తున్నారా? గతేడాది లడ్డు ఎంతకు పోయింది, ఈసారి ఎంతకు పోయే అవకాశం ఉంటుంది?
గతంలో అయితే లాస్ట్ ఇయర్ 5 లక్షలు పోయింది. మళ్ళీ ఈసారి దాన్ని మనం డబల్ చేస్తుందేమని మేము ఆలోచిస్తూ ఉన్నాం. ఎందుకంటే దశముఖ వినాయకుడు, మళ్ళీ ఖైరతాబాద్ పోలిన వినాయకుడు కాబట్టి మహిమ ఉంటుంది కాబట్టి ఇక్కడ స్వయంభూ ఉంది వినాయకుడు ఆల్రెడీ స్వయంభూ దగ్గర ఇక్కడ తయారు చేయడం జరిగింది. కానీ ఇంకా ఎక్కువ పోతుందేమో అని మా ఆలోచన. ఇక గణనాథుడు ఏం తెచ్చుకుంటాడో దాన్ని మాత్రం ఆలోచిస్తూ ఉన్నాం.
ఇది ఇక్కడ వినాయకుని ఖైరతాబాద్ వినాయకుడిని తయారు చేసినటువంటి శిల్పి ఎవరైతే ఉన్నారో రాజన్, ఆయన కూడా మన దగ్గరే ఉన్నారు. ఈ వినాయకుడిని కూడా ఆయనే తయారు చేశారు. ఆయనతో మాట్లాడదాం. సార్, ఎన్ని రోజులు పట్టింది సార్ మీకు ఈ విగ్రహం తయారు చేయడానికి? ఎన్ని రోజులు పట్టింది?
దాదాపు 45 రోజులు పట్టిందండి. ఈ పాండే అన్నగారు, ఈ కమిటీ చైర్మన్ గారు దాదాపు 5 సంవత్సరాలు నా ఎమ్మట పడుతున్నారు. ఎలాగైనా మా దగ్గర కూడా ఒక వినాయకుని చేయండి, అది కూడా ఖైరతాబాద్ రూపంలోనే కావాలని చెప్పడం జరిగింది. ఆ విధంగా 5 సంవత్సరాలు ట్రై చేసిన ఈ సంవత్సరం ఎలాగైనా చేయాలని ఆయన పట్టుబడ్డాడు. అంటే రోజుకు ఒక 10 ఫోన్లు కొట్టేవారు నన్ను, అక్కడ పనిచేసేవారు కాదు, నా వినాయకుని ఎలాగైనా చేయాల్సిందే అని పట్టుబట్టారు. దానివల్ల నా ఆర్టిస్ట్ కూడా దీనికి స్పెషల్గా అరేంజ్ చేసుకొని నేనే కేర్ చూసుకుని ఫస్ట్ టైం కాబట్టి వీళ్ళు బాగా చేసుకోవాలని ఈ కమిటీ వాళ్ళందరూ కూడా బాగా సపోర్ట్ చేశారు. రాత్రి పగలు ఉండి ఈ వినాయకుడిని ఎప్పుడులాగానే ఖైరతాబాద్ అలాగే ఇక్కడ కూడా ఒక రోజు ముందే వీళ్ళకి అందజేయడం జరిగిందండి.
అంటే ఇటు ఖైరతాబాద్ వినాయకుడు అనగానే బడా గణేష్ రాష్ట్రంలోనే అతిపెద్ద వినాయకుడుగా కూడా ఖైరతాబాద్ గణేష్ను పిలుస్తారు.
అవునండి,
ఈ గణేష్ కూడా అదే స్థాయిలో, అంటే అంత పెద్దగా లేకున్నా అదే స్థాయిలో ఉంది.
అవునండి.
అంటే ఈ విగ్రహం కూడా ఎంత, అంటే ఎన్ని ఫీట్లు ఉంది? తెలంగాణలో ఈ విగ్రహం రెండో స్థానంలో ఉంటుందా, మూడో స్థానంలో ఉంటుందా హైట్లో?
నాకు తెలిసి ఈ వినాయకుడిని భక్తితో తయారు చేసే వీళ్ళందరూ కూడా భక్తితో ఉండి, నేను కూడా దీక్ష ఉంది తయారు చేశాను కాబట్టి 100% ఖైరతాబాద్ వినాయకుడికి సెకండ్ వినాయకుడు అవుతుంది. మీరు ఎన్నో వినాయకులు చూసి ఉంటారు, స్పాట్లో చేయడం, ఇంత ఫినిషింగ్ రావడం, రెండో వినాయకుడు బాచుపల్లి వినాయకుడు. అందువల్ల తప్పకుండా సెకండ్ ప్లేస్లో బాచుపల్లి వినాయకుడు ఉంటున్నాడు.
ఎంతమంది ఈ విగ్రహ తయారీకి కష్టపడ్డారు? మీ సిబ్బంది ఎంతమంది?
దాదాపు 30 మంది అండి. ఎందుకంటే నాకు టైం సరిపోక ఈ 45 రోజులు ఇక్కడే నేను ఖైరతాబాద్లోనే వీటికి కావాల్సిన వెల్డింగ్ వర్క్ అన్ని కంప్లీట్ చేసుకున్నా. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి సెట్టింగ్ చేయడం దానికే 45 డేస్ పట్టింది. అలాగే దాదాపు 30 మంది ఆర్టిస్టులు అన్నకి టైం ఇచ్చాను కాబట్టి కొంతమందిని ఫ్లైట్లు కూడా పిలిపించడం జరిగింది. ఎందుకంటే వినాయక చవితి అంటే వినాయక చవితి రోజు పూజకి వినాయకుడు అందాలి అనేది ఆ కాన్సెప్ట్. అందువల్ల అదే విధంగా ఒకరోజు ముందు వీళ్ళకి అందజేయడం జరిగింది.
ఇది మొత్తంగా చూసుకోవచ్చు. ఖైరతాబాద్ వినాయకుడు ఏ స్థాయిలో ఉన్నాడో అదే స్థాయిలో ఇక్కడ బాచుపల్లిలోనూ వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఖైరతాబాద్ వినాయకుడు తయారు చేసినటువంటి శిల్పి ఎవరైతే ఉన్నారో రాజన్, ఆయనే ఈ విగ్రహాన్ని కూడా స్వయంగా తయారు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి ఆ పాండు అనే ఆ ఆలయాన్ని ఎవరైతే నిర్వాహకుడు ఇంట్రెస్ట్తో ఆ విగ్రహాన్ని సేమ్ ఖైరతాబాద్ వినాయకుడిని తయారు చేయాలని చెప్పి గత 5 ఏళ్లుగా కూడా ఆయనే చూస్తున్నారు. కానీ ఆయనకు వీలు కాకపోవడంతో ఈ ఏడాది ఖచ్చితంగా ఖైరతాబాద్ స్థాయిలో వినాయకుడిని పెట్టాలని చెప్పి మాత్రం ఆయన కోరుకోవడంతో శిల్పి కూడా అందుకు ఓకే చెప్పడంతో మాత్రం 45 రోజుల పాటు 30 మంది సిబ్బందితో కలిసి ఈ విగ్రహాన్ని తయారు చేసినట్టు మాత్రం వాళ్ళు చెప్తున్నారు. కాసేపట్లోనే ఈ భారీ గణనాథుడు ఆ నిమజ్జనానికి అయితే బయలుదేరుతున్నాడు. ఇక్కడే బాచుపల్లిలో ఉన్నటువంటి చెరువులో కూడా వినాయక విగ్రహాన్ని అయితే వినాయకుడిని అయితే ఇక్కడ నిమజ్జనం చేయడం జరుగుతుంది. అదేవిధంగా గతేడాది ఇక్కడ లడ్డు 5 లక్షల రూపాయలు పలికింది. ఈసారి మాత్రం సేమ్ ఖైరతాబాద్ గణనాథుని పోలి ఉండడంతో మాత్రం ఈసారి ఇక్కడ ఉన్నటువంటి ప్రసాదం, దేవుని ప్రసాదం లడ్డు ఏదైతే ఉందో దానికి మాత్రం రికార్డు స్థాయిలో ధర పలికే అవకాశం ఉందని చెప్పి మాత్రం వారు అభిప్రాయపడుతున్నారు. అదేవిధంగా ఈ వినాయకుడిని అంటే అక్కడ ఖైరతాబాద్లో చాలా రష్ ఉంటుంది, లక్షలాది మంది భక్తులు అక్కడికి వెళ్ళి వస్తుంటారు. అక్కడ ఉన్న ఇబ్బందిగా ఉన్నవారు, అక్కడ వెళ్ళలేని వారు మాత్రం ఇక్కడికి వచ్చి సేమ్ అదే రూపంలో ఉన్నటువంటి వినాయకుడిని దర్శించుకొని మాత్రం వారంతా ఆనందపడుతున్నారని చెప్పి మాత్రం ఆలయ నిర్వాహకులు చెప్తున్నారు. మొత్తానికి మరి కాసేపట్లోనే మాత్రం బాచుపల్లి వినాయకుడు మాత్రం నిమజ్జనానికి బయలుదేరబోతున్నాడు. కెమెరామ్యాన్ రమేష్, శ్రీనివాస్, ఎన్టీవీ, బాచుపల్లి నుంచి.